హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ విజయ్. మీరు చూస్తున్నది Educating Farmers YouTube channel. ఈరోజు మనం మిరప పంటలో కింది ముడత మరియు పై ముడత ఎలా వస్తుంది, అది రావడానికి ఏ పురుగులు కారణమో తెలుసుకోబోతున్నాం.
మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్న రైతులు ఉన్నారో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. తోటి రైతులకు కూడా షేర్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే మాకు ఇలాంటి మరెన్నో కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ మీ ముందుకు చెప్పడానికైతే మీ ముందు తీసుకురావడానికైతే మాకు ఎంతో మోటివేషన్గా అయితే ఉంటుంది. ఈరోజు మనం మిరప పంటలో ముడత గురించి మాట్లాడుకోబోతున్నాం. మిరప అనేది మన ఇరు తెలుగు రాష్ట్రాల్లో వాణిజ్య పంటలో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఎవరైతే రైతు సోదరులు మిరప పంట వేసుకొని ఆకుముడతతో బాధపడుతున్నారో అలాంటి రైతు సోదరులకైతే నేను ఈరోజు మంచి మంచి మందులతో మీ ముందుకు అయితే రావడం జరిగింది. మరి మిరప పంటలో వచ్చే వైరస్ల గురించి ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే ఆ ముడతకు కారణమైన వైరస్ల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ముడత అనేది ముఖ్యంగా రసం పీల్చే పురుగుల ద్వారా అయితే రావడం జరుగుతుంది. ఈ ముడత తెగులు అనేది అధిక వర్షం లేదా వాతావరణ మార్పుల కారణంగా అయితే ముడత సమస్య అనేది రావడం జరుగుతుంది. మరి ఈ ముడత సమస్య అనేది ముఖ్యంగా రెండు విధాలుగా చెప్పుకోవచ్చు. మొదటిది వచ్చేసి పై ముడత, రెండవది వచ్చేసి కింది ముడత. మనకు పై ముడత అనేది ముఖ్యంగా తామర పురుగు వల్ల రావడం అయితే జరుగుతుంది. మరియు కింద ముడత కనుక చూసుకున్నట్లయితే తెల్ల నల్లి ద్వారా ఈ కింది ముడత అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ రెండు ముడత సమస్యలు అనేవి రైతుకు ఆర్థికంగా నష్టపోవడానికి పెద్ద సమస్యలుగా చెప్పుకోవచ్చు. మరి ఈ రైతు సోదరులు ముడత నివారణ కోసం చేయవలసిన పనులు మరియు వాటి కోసం ఏ ఏ మందులు పిచికారీ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రైతు సోదరులు ఈ రెండు ముడతలు అంటే కింది ముడత పై ముడత సమస్య అనేది రైతు ఆర్థికంగా నష్టపోవడానికి పెద్ద సమస్యగా చెప్పుకోవచ్చు. మరి రైతు సోదరులు ఈ ముడత నివారణ అనేది చేయకపోతే ఆర్థిక నష్టం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి పైరు దశలోనే ఆకుముడత వలన అధిక నష్టం జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు పురుగుల నివారణ చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. ఇలా ముడత సమస్య నుంచి బయటపడితే రైతులు మంచి పైరును మరియు దానితో పాటు మంచి దిగుబడిని మరియు దానితో పాటు అధిక లాభాన్ని పొందే ఆస్కారం అనేది ఎక్కువగా ఉంటుంది. వాటి కోసం సస్య సంరక్షణకు చెందిన మందులు మనం ఒకసారి చూసుకున్నట్లయితే మొదటిది వచ్చేసి పైరు పై ముడత. మిర్చి పంటలో పై ముడతకు సంబంధించిన మందులు మనం మరియు దానికి సంబంధించిన అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పై ముడత ముఖ్యంగా మనకు తామర పురుగు ద్వారా అయితే వ్యాప్తి చెందడం అనేది జరుగుతుంది.
మనం మిర్చి పంట నాటిన 15 నుంచి 45 రోజులకు పిప్రోనిల్ గుళికలు సాలలో వేసుకోవాలి. చెట్టు దగ్గర కొంచెం గుంతలాగా చేసి అందులో ఈ గుళికలు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఆ గుళికలు వేసుకున్న తర్వాత మట్టిని అయితే కప్పివేయాలి. మరోసారి ఎకరానికి 8 కిలోలుగా వేసుకోవాలి. అప్పుడు ఈ పురుగు అనేది అడుగు భాగంలో ఉంటుంది కాబట్టి ఈ పురుగులన్నింటినీ అధిక ప్రభావంగా ఈ పిప్రోనిల్ గుళికలు పనిచేసి వాటి నివారణ కోసం ఎక్కువగా పనిచేసి వాటిని అయితే అంతం పొందించే విధంగా ఈ పిప్రోనిల్ గుళికలు అనేవి పనిచేయడం జరుగుతుంది. మరి రైతు సోదరులు పిచికారీ చేస్తున్నట్లయితే ముడత ఆకుపైన వస్తుంది కాబట్టి ఆకుపైన పిచికారీ చేసుకుంటే చాలు, మందు అనేది పనిచేస్తుంది అని అనుకోవడం రైతు చేస్తున్న అతిపెద్ద తప్పుగా చెప్పుకోవచ్చు. ఈ మందు అనేది ఆకుపైన పడితే సరిపోదు, ఎందుకంటే పురుగులు అడుగు బాగానే ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిచికారీ చేసే సమయంలో అడుగు భాగాన కూడా పడే విధంగా చూసుకున్నట్లయితే పురుగు అనేది చచ్చిపోయి అధిక ప్రభావంగా మందు పనిచేయడం అయితే జరుగుతుంది. మరి ఈ పై ముడత కోసం ఈ పై ముడత ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మరి
స్పెనోసాడ్ అనే మందు అంటే ట్రేజర్ మందు 1 లీటర్కి గాను 0.3 గ్రాములుగా పిచికారీ చేసుకోవాలి.
మరి అసఫేట్ ఈ పై ముడతకు గాను అసఫేట్ 1.5 గ్రాములు లేదా ఫసలోన్ 3 మిల్లీలీటర్లు లేదా డైఫెన్థిరాన్ అంటే పెగాసస్ అనేది 1.5 గ్రాములు 1 లీటర్ చొప్పున మనం వేసుకోవాలి. మరి ఈ పై ముడత ఉధృతి అనేది చాలా తక్కువగా అంటే తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు స్పోనోసోడ్ అంటే ట్రేజర్ మందు, ఈ స్పోనోసోడ్ అనే ట్రేజర్ మందు కనుక మనం 0.3 గ్రామ్స్గా లీటర్ నీటిలో కలుపుకొని మందు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పై ముడత ఉధృతి నుంచి మనం పంటను కాపాడుకున్న వాళ్ళమైతే అవుతాం. మరియు మిరప పంటలో రెండవది వచ్చేసి కింది ముడతగా చెప్పుకోవచ్చు. ఈ కింద ముడత సమస్య అనేది తెల్ల నల్లి ఆశించడం వలన వస్తుంది. మరి ఈ కింది ముడత వస్తే ఆకులన్నీ తిరగబడిన పడవ ఆకారంలో మనకు కనిపించడం అయితే జరుగుతుంది. వీటిని గమనించిన వెంటనే రైతులు మందులు పిచికారీ చేసుకోవాలి, లేకుంటే మనకు పంట దిగుబడి నష్టం అనేది వాటిల్లడం జరుగుతుంది. మరి ఈ నల్లి అనేది ఆకు అంటే లేత ఆకు అడుగు భాగాన గుంపులు గుంపులుగా ఉంటాయి. ఇలా ఈ కింద భాగాన ఉండి ఆకు మొక్క రసం పీల్చడం ద్వారా రసం పీల్చిన వెంటనే ఈ తిరగబడిన పడవ ఆకారంలో మనకు ఆకులు అనేది కనిపించడం జరుగుతుంది. మరి వాటిని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ప్రాబ్లం కనుక ఇండికేషన్గా మనం చూసుకున్నట్లయితే ఇలాంటి సమయంలో ఆకులు ముదురు పచ్చ రంగులోకి వస్తాయి. ఈ నల్లి ఆశించడం వలన ఇలాంటి సమయంలో ఆకులు ముదురు ఆకుపచ్చగా వస్తాయి. మరియు మన మిర్చి పంటలో మిరపకాయలు కూడా ఆ కాయలు కనుక చూసుకున్నట్లయితే వంకర టింకరగా రావడం అనేది జరుగుతుంది. ఈ నల్లి గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకున్నట్లయితే ఈ నల్లి అనేది మన మిరప పంటలో ఎక్కడైతే నీడ ఎక్కువగా పడుతుందో, అంటే చెట్ల నీడ మన మిరప పంటలో పడినట్లయితే ఆ నీడ వాతావరణానికి ఈ నల్లి అనేది అభివృద్ధి చెందుతూ వాటి సంతానాన్ని కూడా అభివృద్ధి పొందుపరుస్తూ ఈ మన మిరప చెట్లపై వాలి కింద భాగాన గుంపులు గుంపులుగా ఉండి వాటి సంతానాన్ని పెంచుకుంటూ ఈ రసం పీల్చుతూ ఆకుముడతనైతే కలిగించడం జరుగుతుంది. అందుకు గాను మిరప పంటలో ఎలాంటి చెట్లు నీడలు పడకుండా చూసుకోవాలి. గట్ల దగ్గర ఎలాంటి నీడనిచ్చే పెద్ద పెద్ద చెట్లను కూడా ఉంచకూడదు. మన గట్ల మీద ఉన్న కలుపు మొక్కలు కూడా మనం వీలైనంత తొందరగా వాటిని తొలగించాలి. లేకుంటే ఈ కలుపు మొక్కలు అనేటివి నల్లికి గాను తామర పురుగుకు ఆశ్రయాన్ని కల్పిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కలుపు మొక్కల నివారణ కూడా అతి ప్రాధాన్యంగా చెప్పుకోవచ్చు. మరి ఈ నల్లి అంటే ఈ కింది ముడతకు సంబంధించిన మందులు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ డైకోఫాల్ 5 మిల్లీలీటర్లు గాను, మరియు ప్రొఫోగేట్ అంటే ఒమైట్ ధనుక కంపెనీ వారి ఒమైట్ 2 ml 1 లీటర్కి గాను, మరియు డైఫెన్థ్యూరాన్ పెగాసస్ మందు అనేది 1.5 గ్రాములు లీటర్ వాటర్లో కలుపుకొని చల్లుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన మందులు రైతులు రిపీటెడ్గా వాడకుండా మారుస్తూ వాడడం వలన రైతులకు ఈ సమస్య నుండి విముక్తి కలిగించి రైతులు ఈ ఆకుముడత సమస్య నుండి బయటపడవచ్చు. ఇప్పటిదాకా నేను చెప్పిన మందులన్నీ తక్కువ ఖర్చుతో మనకు ఎక్కువ లాభాన్ని కలిగించే మందులే నేను ఇప్పటిదాకా చెప్పడం జరిగింది. రైతులకు నేను చెప్పిన విషయాలన్నీ నచ్చినట్లయితే తప్పకుండా మా Educating Farmers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ తోటి రైతులకు కూడా మా వీడియోని షేర్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మరి మరెన్నో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్తోని మీ ముందుకు రావడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. Thank you. జై హింద్.